బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రైస్ మిల్లర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Venkataramana raw and boiled rice mill యజమాని ఇనుగూరి బాలయ్య ఆధ్వర్యంలో ఉగాది సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ రాఘవరెడ్డి, డాక్టర్ జీవీ కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి సంవత్సరాది ఉగాది అని, ఈ పండుగను ప్రకృతితో మమేకమై అందరూ ఆనందోత్సాహాల మధ్య భగవంతుని స్మరించుకుంటూ చేసుకుంటారని తెలిపారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైస్ మిల్లర్ అసోసియేషన్ సభ్యులు, రైస్ బ్రోకర్స్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు Buchireddypalem Venkataramana round boiled rice mill Buchireddypalem నందు ఉగాది సంబరాల్లో భాగంగా rice millers owners clear rice millers cleaner dealers and broker office owner worker, lorry owner workers అందరం కలిసి ఈ సంబరాలు, ఉగాది సంబరాలు భారీ ఎత్తున Venkataramana round boiled rice mill దగ్గర జరుపుకోవడం జరిగింది. ఈ సంబరాల్లో భాగంగా మేమందరము ఆనందం ఆనందంతో మా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. ఈ కార్యక్రమానికి వచ్చిన rice miller owners, dealers, broker office owners, dealers, lorry owners, డ్రైవర్లు, క్లీనర్లు మరియు ఈ కార్యక్రమానికి ఏం చేసినటువంటి మీ అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అందరూ కొత్త సంవత్సరాన్ని అర్ధరాత్రి జరుపుకుంటారు చీకట్లో. మన మనకి మాత్రమే ప్రకృతితో మమేకమై ప్రకృతిని ఆరాధించే మనము ప్రకృతిలో ఎప్పుడైతే చెట్ల ఆకులు రాలిపోయి చిగురించి పువ్వులు పూస్తూ కాయలు కాస్తూ ఉంటాయో ఆ సందర్భంగా వచ్చే ఈ తొలి తొలి ఉగా తొలి రోజుని మనం ఉగాదిగా జరుపుకుంటాం ఉగాదిగా జరుపుకుంటాం.
సార్ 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 ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి.
అందువల్ల మనం ప్రకృతిని ఆరాధించే వాళ్ళం కాబట్టి మనకి ఇది చాలా విశిష్టమైన రోజు. ప్రతి పండగకి ఈ దీనికి తేడా ఏమిటంటే ఇప్పుడు మనం ప్రకృతిని గురించి ఆరాధించుకొని చేసుకునే పండగ ఇది. మిగిలిన పండుగలు సంక్రాంతి, వినాయక చవితి, దీపావళి ఇవంతా దేవుళ్ళ కోసం చేసుకుంటాము. ఇదొక్కటి మాత్రమే మనము ప్రకృతిలో వచ్చే మార్పుని ప్రకృతిని ఆరాధిస్తాం. మనము చెట్టుని పూజిస్తాం, నీళ్ళని పూజిస్తాం, భూమిని పూజిస్తాం, మనకి ప్రతి ఒక్కటి మనకి పుట్టల్ని పూజిస్తాం. కాబట్టి ప్రకృతిని ఆరాధిస్తాం, మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. ఈ పండుగ వచ్చిన మీ ఇక్కడికి వచ్చిన అందరికీ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, బాలయ్య గారు ఇట్లాంటి ఫంక్షన్స్ ఇంకా చాలా సంవత్సరాలు జరపాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
సార్.
శుభదినం అంటే తెలుగు ప్రజలందరికీ మనం విశేషంగా జరుపుకునేటువంటి పండుగ అంటే సంవత్సరాది ఉగాది. ఇది క్రోధినామ సంవత్సరం అని అంటారు. దీనికి ఈరోజు ఈ Venkataramana raw and boiled rice mill owner గారైనటువంటి I Balayya Balayya గారు వీళ్ళందరినీ స సమావేశపరిచి, అంటే rice millers and dealers, తర్వాత ఇంకా owners, ఇంక ఇంకా ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ ఒక దగ్గర సమావేశపరచడం చాలా విశేషమైనటువంటి విషయం విషయం అది.
Dealers, owners, lorry lorry drivers, lorry owners.
అందుకని ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులకందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మిల్లర్స్కి, ఈ మిగతా ఓనర్స్కి, అందరికీ, లారీ ఓనర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
Yeah.